ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మనకి ఇంకా ఈ మంత్ ఎండింగ్ లో మన మొదటి పండగ వచ్చేస్తుంది కదా. తెలుగు వారి మొదటి పండగ అంటే ఏంటి? ఉగాది పండగ. ఆ యొక్క ఉగాది పండగ శుభాకాంక్షలు అండి అడ్వాన్స్డ్గా. ఆ యొక్క ఉగాది పండగ అంటే ఏంటి? పచ్చడి చేసుకుంటూ ఉంటాం. పచ్చడి ఏంటి? షడ్రుచులు. షడ్రుచుల మేళవింపే మనకి ఉగాది పండగ కదా. దాంతో పాటు మనము తీపి కూడా చేసుకుంటాం. అదే భక్షాలు, పోలేలు అంటాం కదా మన తెలుగు వారము. ఆ యొక్క పోలేలు నేను నా స్టైల్లో, విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారనేది ఈ రోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. అమ్మ ఇలానే చేసేది, నేను అలానే చేస్తున్నాను అనమాట. దానికోసము పెసరపప్పు అయితే తీసుకున్నాను. మనం ఏ కప్పుతోనైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర తీసుకోవాలి. అందుకే మనము పప్పు కడుక్కునే ముందు పప్పునైతే ఒకసారి మెజర్ చేసుకోవాలన్నమాట. పప్పును ఒక 2 సార్లు అయితే మంచిగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. పప్పును కడిగేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పప్పు నాననియాలి. 10 నిమిషాలు నాననిచ్చిన తర్వాత ఆ పప్పును మనము కుక్కర్లో వేసేసి సిమ్లో పెట్టేసి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. లేదు మందంగా ఉన్న గిన్నెలో అయితే ఒక 15 నుండి 20 నిమిషాల్లో పడుతుంది. కానీ గిన్నెకి కుక్కర్కి అయితే వేరియేషన్ వస్తుంది. నేను చాలా ఇయర్స్ తర్వాత నిన్న కుక్కర్లో వేసాను. కానీ నాకు కుక్కర్లో కంటే గిన్నెలో వేసి పప్పు మనం చేసుకునేటువంటి భక్షాల పూర్ణం ఉంటుంది, అదైతే టేస్టీగా అనిపించింది అనమాట. అయితే ఆ యొక్క పప్పును మనము మంచిగా ఉడికిన తర్వాత 2 విజిల్స్ తర్వాత విజిల్ తీసేయాలి. అయితే ఇంకొకటి గుర్తుంచుకోవాలి, మనము విజిల్ పెట్టుకునేటప్పుడు వాటర్ క్వాంటిటీ చూసుకోవాలి. పప్పు కరెక్ట్ మునిగేలాగా ఉండాలి వాటర్ అంటే, అంతకంటే ఎక్కువ అస్సలు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు కొంచెం ఎక్కువ వాటర్ పోస్తుంటే, మనం ఒకవేళ వాటర్ లూజీగా ఉందనుకోండి, మనం పప్పును మెదిపినప్పుడు వాటర్ ఉంటే ఆ వాటర్ కొంచెం పోయేంత వరకు మళ్ళీ సిమ్లో పెట్టేసి ఆ వాటర్ అనేటువంటి మగ్గనివ్వాలి, దగ్గర పడనివ్వాలి. తర్వాత మనము పప్పు ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్తో షుగర్ తీసుకోవాలి. షుగర్ వేసుకొని ఒక టీ స్పూన్స్, ఒక 2 స్పూన్లు ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. వేసేసి ఇక్కడ నాకు చూసారా కొంచెమే లూజ్గా ఉంది. కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్న తర్వాత నేను ఏంటంటే విజిల్ అయిపోగానే తీసేయలేదు, అట్లే వదిలేసాను చల్లారిదాకా. అప్పుడు ఏంటంటే దానికి ఉన్న ఆవిరంతా దాంట్లో పడి ఇంకా లూజ్ అయిపోయింది అనమాట. మనకి విజిల్ అయిపోగానే విజిల్ తీసేసేయాలి. అప్పుడు ఆ వేడి మీద మూత తీసేసి పెట్టేస్తే చల్లగా అయిపోతుంది. తర్వాత చక్కెర, ఇలాచీ పౌడరు, ఆ యొక్క పప్పు అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత అది ఒకవేళ కొంచెం లూజ్గా ఉందనుకోండి, స్టవ్ పైన పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. అప్పుడు అది అడగంటకుండా మంచిగా గట్టి పడుతుంది. తర్వాత దాన్ని స్టవ్ కింద పెట్టేసి, మన ఫ్యాన్ కింద పెట్టేసి చల్లార పెట్టేసుకోవాలి. తర్వాత దానికి భక్ష్యాలు చేయడానికి పైన పిండి కావాలి కదా, నేనైతే దానికోసం గోధుమ పిండినే వాడతాను. మన ఇంట్లో ఏ గోధుమ పిండి వాడితే ఆ గోధుమ పిండి వాడుకోవచ్చు. అంటే మనం బయట నుండి తెచ్చుకున్న రెడీమేడ్ పిండితో అయినా సరే, లేదా మనం పట్టించుకున్న పిండి అయినా పర్లేదు, చాలా మంచిగా వస్తుంది.
దాంట్లో చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసేసి చపాతి పిండికి మనం పిండి ఎలా కలుపుకుంటామో దానికంటే ఇంకా కొంచెం మెత్తగా కలుపుకోవాలి పిండిని. పిండిని కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, పిండి మంచిగా నాని సాఫ్ట్ అవుతుంది. తర్వాత ఇక్కడ నేను భక్షాలు చేయడం కోసం మన చెట్టుకున్నటువంటి బాదం ఆకులు ఉంటాయి కదా, బాదం ఆకులు అయితే తెచ్చుకున్నాను అనమాట. బాదం ఆకుల్లో చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. టేస్ట్ కంటే ముందు ఆరోగ్యానికి బాదం ఆకు అయితే చాలా మంచిది. అంటే నేను విన్నప్పటి నాకు బాదం చెట్టు మీద పోయిన తర్వాత అయ్యో బాదం చెట్టు లేదు అని ఫీల్ అయ్యా. చెట్టు కొట్టేశాక మళ్ళీ చిగురు వచ్చేసి చాలా పెద్దగా అయిపోయింది అనమాట చెట్టు. ఇక్కడ నేను పిండి తీసుకున్నాను కదా, ఆ పిండి క్వాంటిటీకి డబల్ క్వాంటిటీలో మనం పూర్ణం తీసుకోవాలి. పూర్ణం తీసుకొని పిండి బాగా మెత్తగా ఉండాలన్నా కదా, ఎందుకంటే మనం పూర్ణం పెట్టేసి ఇలా చేతితో పైకి అన్నప్పుడు అది ఈజీగా లాగినప్పుడు పైకి వచ్చేసి ఆ యొక్క పూర్ణాన్ని మొత్తం కవర్ చేయాలి. తర్వాత మనం ఇలా చేతితో మొత్తం రౌండ్ అన్నాం అనుకుని ఈజీగా వస్తుంది. తర్వాత మనం ఆల్రెడీ ఆకుకి నెయ్యి రాసుకొని పెట్టుకున్నాం కదా, ఇలా వేళ్ళతో కొంచెం నెయ్యి తీసుకొని పైనుండి వేసేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఆ ప్రెస్ చేస్తూ ఉంటే లూజ్గా ఇలా వెళ్ళిపోతుంది అనమాట. మేమైతే కొంచెం మందంగానే చేసుకుంటాము. ఈ యొక్క భక్ష్యాలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. మేమైతే లోపల పూర్ణం ఎక్కువగా పెట్టి పైన పిండి తక్కువ పెడతాము. నెయ్యితోనే ఆ యొక్క భక్ష్యం చేసుకుంటాము. కొంతమంది ఏంటి పిండి పోసి తాలుస్తారు కూడా, అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇలా చేస్తాను అనమాట. తర్వాత పెంక పైన కూడా కొంచెం నెయ్యి వేసి ఈ యొక్క భక్ష్యాన్ని తీసేసి ఆ యొక్క పెంక పైన వేసి ఫ్లేమ్ పెద్దగా ఉన్నప్పుడు రెండు సైడ్లు మంచిగా కాల్చుకోవాలి. అక్కడ కాలుతా ఉంటుంది. ఆ లోపల మనం ఇంకొకటి చేసేసుకుందాం. సేమ్ అదే విధంగా మళ్ళీ ఆ యొక్క ఆకుకి నెయ్యి రుద్దేసుకొని మళ్ళీ పిండి తీసుకొని, గోధుమ పిండి ఉంది కదా, ఆ పిండి తీసుకొని ఇదిగోండి ఇలా దానిపైన ఒకసారి ఇలా అనేసి దానిపైన మనం ఒక కొంచెం అంటే కొంచెం అప్పలాగా చేసేసి మనం తీసుకున్నటువంటి పూర్ణం పిండి ఉంది కదా, ఆ యొక్క పూర్ణాన్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం. మీరు అబ్జర్వ్ చేస్తారా, అంతకుముందు నాకు పిడికిల్లో పట్టే కంటే తక్కువగా ఉంది చూడండి, పిడికిలో చాలా టైట్ గా పడుతుంది. ఇలా ఉండాలి. ఒకవేళ మనము ఇలా కవర్ చేసేటప్పుడు పిండి కొంచెం ఏమైనా ఎక్కువ అనిపించింది అనుకో, ఒక్కోసారి కొంచెం ఎక్కువ అవుతుంది. అప్పుడు ఎక్కువైన పిండిని తీసేసేయచ్చు. తీసేసి మళ్ళీ పక్కన పెట్టేసాం అనుకో, నెక్స్ట్ భక్ష్యానికి వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా చేసేసి మంచిగా అనేసేయాలి. అలా అన్నప్పుడు పై కొంచెం ఏమైనా ఎక్స్ట్రా వస్తే తీసేసేయాలి. ఇలా ఒత్తేసుకుంటా ఉంటే అక్కడ ఆల్రెడీ ఒక భక్ష్యం ఒక సైడ్ కాలుతా ఉంటది అనమాట. అప్పుడు దాన్ని సరతం అంటాం కదా, చపాతీ స్టిక్, దాంతో మాత్రమే తీయాలి. అప్పుడే మంచిగా ఈజీగా వస్తుంది అనమాట. దాన్ని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఆ కాల్చిన దాన్ని కూడా మనము ఇలా ఇప్పుడు నేను అక్కడ పక్కన పెట్టుకున్నాను కదా బాదం ఆకులు, చూసారా ఇంతసేపు పెట్టినా మాడిపోయిందేమో అనిపించవచ్చు మీకు. చూసారా ఏమీ మాడలేదు.
ఎందుకంటే నేను మీకు దగ్గర నుంచి చూపిస్తామని దగ్గర వరకు తీసుకొచ్చాను. ఏమీ మాడిపోలేదు చూసారా. తర్వాత దీన్ని ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. అలా మంచిగా కాల్చుకున్న తర్వాత దాన్ని నేను స్టీల్ ప్లేట్లో మళ్ళీ బాదాం ఆకులు వేసేసుకుని దాంట్లోనే సర్వ్ చేసుకున్నాను అనమాట. అయితే బాదాం ఆకులు తెచ్చుకున్నప్పుడు అయితే వాటిని నీట్గా ఫ్రెష్గా కడిగేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనము దుమ్ము ఇట్లా పడతా ఉంటుంది రోడ్డు పైన వచ్చేటువంటి డస్ట్ కూడా, అందుకని ఒకసారి కడిగేసి వాడుకున్నాం అనుకుని బాగుంటుంది. ప్లేట్లో వేసుకుని బాదాం ఆకులు మంచి అందరం తలా ఒకటి తిన్నాం అనమాట. చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇది చేయడం కూడా అంత ఏం కష్టమేం కాదు. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు పప్పు నానబెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ లోపల పప్పు ఉడికిపోతుంది. తర్వాత దాంట్లో చక్కెర వేసేసుకొని మెదిపేసుకున్నామంటే పూర్ణం అయితే రెడీ అయిపోతుంది.
చూసారా, ఈజీగా క్విక్గా అయిపోయింది ఈ యొక్క భక్ష్యం.
చపాతీకి పిండి తడిపేసి పెట్టుకున్నామంటే ఈవినింగ్ టైంలో టీ టైంలో చేసాను అనమాట.
కావాలంటే కొంతమందికి ఈ యొక్క భక్ష్యం పైన కూడా నెయ్యి వేసుకొని తినడం అంటే కూడా
ఇంకా ఇది చేసిన రోజు టీ క్యాన్సిల్ చేసుకొని పాలు కూడా క్యాన్సిల్ చేసుకొని తలా ఒకటైతే తిన్నాము. కొంచెం నెయ్యి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకు కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు. అత్తయ్య వాళ్ళకి నెయ్యి ఎక్కువ ఇష్టము, అందుకని వాళ్ళకి నెయ్యి ఎక్కువగా వేసాను. మాకైతే నెయ్యి చాలా తక్కువగా వేసాను అనమాట. మన ఇష్టాన్ని బట్టి వేసుకో.